నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు అమ్మవారి సేవకులు దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు మాట్లాడదాం మురళి గారు నమస్కారం మహాదేవ శ్రీమాత్రం మురళిగారు జలసి అనేది సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కుళ్ళు పడడం అనేది వయసు తారతమ్యాలు లేకుండా ఒక్కొక్కసారి ఆశ్చర్యంగా వయసు మీద పడిన వాళ్ళు కూడా అంటే సుమారు యాభై అరవై ఏళ్ళు వచ్చిన కూడా ఇంకా కుళ్ళుతో ప్రవర్తన అసలు అంటే పరివర్తన చెందలేదు మనసు ఎంతో కొంత అప్గ్రేడ్ అవ్వలేదు అక్కడే ఉండిపోయింది అని అనిపిస్తుంది సరే అది మరి అది ప్రారంధమో గృహస్థితో ఇంకోటో ఇంకోటో బ్రాటప్లో ఇబ్బందో వాట్ ఎవర్ ఇట్ ఈస్ బట్ కుళ్ళు పడటం అనేది సర్వసాధారణంగా చూస్తుంటాం కొంత మగవాళ్ళు తక్కువేమో అని అనిపిస్తే దానికి కూడా మగవాళ్ళు చెక్ పెడుతున్నారు మగవాళ్ళు కూడా చక్కగా కుళ్ళు పడుతున్నారు ఏమీ మొహమాటం లేదు సో కుళ్ళుకి వయసు తారతమ్యాలు కానీ జెండర్ బేస్డ్గా కుళ్ళు రావటం కూడా కాదు అందరూ కుళ్ళు కుళ్ళు పడుతున్నారు ఈ కుళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాళ్ళు ఎలాగండి దీనికి వాళ్ళు పడితే పడ్డారు కానీ మన జోలికి ఆ కుళ్ళు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అది కుళ్ళు అయినా లేదా ఒకరి మీద మనం ఏడుపు అయినా ఏడుపు అసలు అనేటువంటిది కానీ అన్ని ఏవైనా కూడా ఇంతకుముందు చాలా వీడియోలో కూడా చెప్పి ఉన్నాము ఏది లేదు మన ఒక రాత్రి రాత్రి ఒక కొత్త కారు తెచ్చి పెట్టుకుంటే మన ఇంటి పక్కన వాడే కుళ్ళిపోతుంది వాడే వీడు ఇప్పటిది అనుకుంటాడు అంటే వాడు ఎంత అవసరం లేదు ఎన్నింటికి లేస్తున్నాడు అని కానీ ఎంత కష్టపడుతున్నాడు అని కానీ మరి ఏది లేదు అసూయ అసూయ అదొకటే పని వారికి ఉన్నది అదొకటే పని కదా కానీ ఇక్కడ ఒక విషయం వీరికి చెప్పేటువంటి విషయం ఏమిటి అంటే యూనివర్స్ అనేటువంటిది ఎప్పుడు గమనిస్తూ ఉంటుంది ఏం జరుగుతుంది ఏంటి అని ఖచ్చితంగా కూడా తప్పకుండా ప్రకృతి కావచ్చును విశ్వం కావచ్చును ఒక విషయం ఏమిటి అంటే మీరు మీరు ఈ ఇది నేను చెప్పేటువంటి విషయంతో మీరు అర్థం చేసుకోవాలి ఇప్పుడు ఒకరు మన మీద కుళ్ళుతూ ఉన్నారు లేదు ఏడుస్తూ ఉన్నారు లేదు ఇంకా మరొకటి ఏదైనా వాడు ఎంతనైతే మన మీద కుళ్ళుతూ అంటే రిపీట్ ఒకసారి వాడు ఎంతైతే మన మీద ఏడుస్తూ ఉంటాడో ఇవాళ రేపు పాపల మీద కూడా వాస్తవానికి చిన్న పాపల మీద కూడా అంటే ఒక స్టేటస్ పెట్టినా కూడా అబ్బ పాప బాగుంది అనేటువంటి విషయం మీద కూడా నిష్టి తాగేటువంటి పరిస్థితులు ఉంటాయి అంటే ఎందరి కన్నులు ఎట్లా ఉంటాయో తెలియదు మనకు ఎగ్జాక్ట్లీ కాకపోతే యాక్చువల్గా కన్ను దృష్టి అనేది డైరెక్ట్గా చూసినప్పుడే పడేటటువంటి పరిస్థితి ఉంటుంది కానీ ఇది ఫోటోల్లో కానీ స్టేటస్లో కానీ సోషల్ మీడియాలో కానీ పెట్టకుండా ఉండడం మంచిది నాన్న అడిగితే మాత్రం ఎందుకు అంటే నా అనుభవంతో నేను చెప్తున్నాను ఇక ఎందుకంటే గత వన్ మంత్ అసలు హెల్త్ సరిగా సెట్ కావడమే లేదు స్టేటస్ అయితే ఇట్లా ఇక్కడ ఇంకొక మరొక విషయం ఏమిటి అంటే ఇందాక చెప్పేటటువంటి విషయంలో మధ్యలో చెప్పడం ఎవరు ఎంతైతే ఏడుస్తున్నారో వారు ఎంత ఏడిస్తే అంత మనకు ప్లస్ ఏ అవుతుంది అనేది మాత్రం గమనించాలి ఇప్పుడు కాకుండా ఇంకొకసారి అయింది హండ్రెడ్ పర్సెంట్ పదే పదే మన గురించి ఒకరు మాట్లాడుతున్నారు అంటే ఎవరో ఒకరు మంచిగాని చెడు కానీ మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా కూడా ఒక వైబ్రేషన్ అనేటువంటిది రన్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ దాని వలన మనకు ప్లెస్సే అవుతుంది అక్కడ వారు ఏడిస్తే ఏడు అనివ్వండి రెమెడీ చెబుదాం చివరిలో రెమెడీ చెప్పట్లేదు ఏడిస్తే ఏడు కాకుండా రెమెడీ చెబుదాము కానీ వీరికి మెంటల్గా మీరు ఏమనుకోవాలంటే వారు ఎంత ఏడిస్తే అంత మంచిది అనుకోండి మనకు ఎందురా నేను బాగా పని చేస్తున్నాను ఎవడో ఏడుస్తున్నాడు అప్పడొక్కడే పని బాగా చేస్తున్నాడు నా మీద వర్క్ ఏయడం లేదని అంటున్నాడు అనేటువంటి వర్డ్స్ అయినా కూడా వారికి పని బాగా చేస్తున్నాడు అనేటువంటిది ప్లస్ అవుతుంది అక్కడ ఎందరా ఇక మనం నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్ అవుతుంది అది ఇక మనీ రిలేటెడ్ కావచ్చు మనీ అట్రాక్షన్ కూడా అంటే ఇవి అన్నీ కలిపి చెప్పుదాం ఇందులో ఈ ఇప్పుడు మనం చెప్పినటువంటి విషయంలో నెగిటివ్ ఎనర్జీ రావడం కానీ లేదా మనీ రిలేటెడ్ ఫైనాన్షియల్గా గ్రోత్ రావడానికి ఇక మరొకటి ఏమిటి దృష్టి దోషం అన్నా ఫైనాన్షియల్ గ్రోత్ అన్నా లేదా నలుగురి చూపుతో పాటుగా ఏడుపు అయినా ఇవన్నీ కూడా మొదలయ్యేది మనం చేసే అటువంటి ప్రవర్తన నుండే ఒంటి నిండా బంగారం వేసుకుంటే అందరూ మనం చూస్తారు అయ్యో చక్కటి పెద్ద కారు కొనుక్కొని తిరిగితే మందులు మన చూస్తారు లేదు ఒక పెద్ద ఐఫోన్ పట్టుకొని అటు ఇటు తిరిగినా కూడా మన చుట్ట మన బంధువులలో ఐఫోనా అని చూస్తారు వద్దు ఎందుకంటే ఇదే కాదు జీవితం నేను అనేది ఏమిటి అంటే ఒక్కటి అర్థం చేసుకోండి ఇదే కాదు జీవితం ఇట్లనే ఉండదు జీవితం అయితే ఈ విధంగా అంటే మన ఇష్టపూర్వకంగానే మనము ఆ వస్తువులను ఎంజాయ్ చేస్తూ ఉన్నాము ఫోన్ అది ఏదైనా ఇందులో వారు ఏడుస్తున్నారు అనేటువంటి భావన కూడా మనం రిసీవ్ చేసుకోవద్దు ఒకవేళ వేసుకునే పరిస్థితి ఉంది మేము దాన్ని వదలలేమండి మేము వేసుకోకుండా అయితే ఉండలేము చాలా గురువుకు ఒక ఎమోషన్ కూడా ఆడవాళ్ళకి కదా దాన్ని వేసుకోకుండా ఉండండి అంటే అది కుదిరే పని కాదు కనుక బంగారం అనేటువంటిది ఒక గురుబలం బలం అనేటువంటిది ఖచ్చితంగా కూడా ఉంటుంది పెరుగుతుందా అండి బంగారం రెగ్యులర్ గా వేసుకోకుండా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది లక్ష్మి లక్ష్మీప్రదం కదా రైట్ అయితే రెమెడీ చెప్పండి మురళి గారు ఒక పదకొండు ఇలాచీలు అదే విధంగా పదకొండు మిరియాలు ఒక పదకొండు లవంగాలు అయితే మనకు ఈ యొక్క లవంగాలన్నా ఇలాచీలన్నా కూడా బ్లాక్ పేపర్ అంటే అదే మనకు మిరియాలు అన్నా కూడా మూడు విషయం ఏమిటి అంటే మనకు దృష్టికి సంబంధించి లవంగాలు అదే విధంగా మనీ రిలేటెడ్ ఇలాచీలు ఇలాచీకి సంబంధించింది ఇక మిరియాలు వచ్చేసి మనకు జలసి అయితే ఈ మూడింటిని కూడా కలిపి చక్కగా కూడా మీరు ఒక బ్లాక్ కలర్ క్లాత్ లో చక్కగా కూడా కట్టేసి ఒక కార్ కు సంబంధించినటువంటి ఏడుపు ఉంది అనుకుంటే కార్ లో బ్యాక్ సైడ్ ఎక్కడైనా దగ్గర పెట్టేస్తే ఎవరు కూడా చూడకుండా కారుకు సంబంధించి కిరాయిలు రావడం కానీ కారుకు సంబంధించి ఏదైనా కూడా చక్కగా నడుచు తరచూ యాక్సిడెంట్స్ గుడి కాకుండా ఉండడం కానీ చక్కగా దాని నుండి మీకు ఒక లక్ష్మి రావడానికి ఉపయోగపడుతుంది మార్చుకోవాలండి అది ఉండనివ్వండి ఒక ఫార్టీ వన్ డేస్ మళ్ళీ మార్చుకోవచ్చు పారే నీటిలో విసిరేయడమే ఇక్కడ ఎవరితో కూడా తొక్కని ప్రదేశంలో వేయండి ఇక లేదు అనుకుంటే మీ యొక్క లో పెట్టుకోవచ్చును వాటిని అన్నింటిని కూడా పర్స్లో లేడీస్ అయితే చక్కగా కూడా వారి హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకోవచ్చును ఇలా తప్పకుండా మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళేటువంటి సందర్భంలో వీటిని జేబులో కానీ ఎక్కడైనా వేసుకొని వెళ్ళినట్టయితే ఎవరు ఏడ్చినా లేదా మనీ రిలేటెడ్ మీరు ప్రయత్నం చేస్తున్నా మనీ రావడం కానీ ఎవరు ఏడుపున్నా కూడా పోవడం కానీ ఇంకా దృష్టి దోషం ఉన్నా కూడా ఇవన్నీ కూడా ఈ మూలకంగా వెళుతాయి అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పడం జరుగుతుంది రహస్య పరిహార శాస్త్రంలో మనకిది క్లియర్గా ఉంది మీరు తప్పకుండా పాటించండి లేదా ఇంట్లోనే మాకు నెగిటివ్ ఎనర్జీ కానీ ఇంట్లోనే కాస్త కనుదృష్టి కానీ ఇవన్నీ ఉన్నాయి అనుకునేటువంటి వారు దాని ఒక బౌల్లో ఇవన్నీ కూడా మనం చెప్పినటువంటి ఒక బౌల్లో వేసేసి ప్రతిరోజు ఒక్కొక్క ప్రదేశానికి మారుస్తూ ఉండండి దానినే ఈరోజు మూలలో పెట్టడం జరిగింది అటు పిమ్మట నైరుతి అటు పిమ్మట తూర్పు అటు పిమ్మట ఈశాన్యం ఇట్లా దిశలు కూడా ఆగ్నేయము వాయువ్యము ఎట్లనైతే దిశలు ఉన్నాయో ఈశాన్యము ఈ దిశలలో కూడా ఎనిమిది దిశలలో కూడా పెట్టండి ఇంటి చుట్టూ సూర్యోదయం కంటే ముందే కట్టాలి ఇవన్నీ చేసుకుంటే ఇంట్లో మంచి వాతావరణం ఉంటుంది తప్పకుండా చాలా చక్కగా వివరించారండి థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే మహాదేవ్